ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఆ డైరెక్టర్ శివకృష్ణ బుర్రా గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం.
కానీ ఇక్కడ చూస్తే అది ఫీల్ ఏమని అనిపిస్తుందా? నేను యాక్చువల్గా నేను నా మైండ్ సెట్ సినిమాది కాదు, నేనేదో గ్రూప్ టూ కోచింగ్ అని చెప్పేసి R T C cross road Osmania campus అనుకుంటా తిరగటోని. ఇది సినిమాల పొంటి తిరుగుతూ ఉంటే అరే ఎందుకురా లైఫ్లో ఏమి ఉండే అనుకున్నా. గడ గడ నిలబడి బొమ్మ చూసిన గంతే, ఎమోషనల్ అయిపో ఎమోషనల్ అయిపోతున్నాం ఆటోమేటిక్గా. సినిమా అనేది ఇంత చేంజ్ చేస్తుంది ఆ మనిషిని. హా. అందరికీ చాలా thank you. ఎందుకంటే ఒక చిన్న మొబైల్ తోటి మా ప్రయాణం మొదలైంది, ఇప్పుడు రెడ్ హీలియం వరకు వచ్చింది. సరే, my village show ప్రస్థానం అనేది చాలామంది ఇన్స్పైరింగ్ అంటారు, కానీ మాది మాకే ఒక సెల్ఫ్ మోటివేషన్ అనేది ఇస్తుంది. మీరు ఇచ్చిన ప్రేమను మేము కాపాడుకోవాలని కాపాడుకునే ప్రయత్నం చేస్తూ ఉంటాం. కాదు
క్యాప్టెన్ ఆఫ్ the ship నువ్వే మాట్లాడు.
అంటే కెమెరా వెనకాల ఎన్నైనా చెప్పొచ్చు, ముందడికొచ్చి మాట్లాడడం అంటే కొద్దిగా కష్టమవుతుంది, జాగ్రత్తగా మాట్లాడాలి. ఇద ఇదంతా పెద్ద media brother. Mothavar love story మిమ్మల్ని అందరినీ ఎంటర్టైన్ చేస్తుంది, నవ్విస్తుంది. అదైతే నేను చాలా మీకు నమ్మకంగా చెప్పగలుగుతున్నాను. అండ్ thank you అన్న, మీరు రావడం అనేది చాలా thank you. మీరు ఎప్పుడు కూడా మమ్మల్ని చాలా ఎంకరేజ్ చేస్తూ ఉంటారు. పిట్ట కథలు అని చెప్పేసి అన్నప్పుడు మా టీంలో నుంచి ఒకరిని మీరు తీసుకున్నారు, అప్పటి నుంచే మీ పరిచయం మాకు. అండ్ దాని తర్వాత హుషారు పిట్టలనే ఒక వెబ్ సిరీస్ తీస్తున్నప్పుడు మల్టీ లెవెల్ మార్కెటింగ్ మోసాల మీద అది అన్న ఫోటోను వాడుకుందామని చెప్పేసి నేను ఫోన్ చేసిన. ఏ వాడుకోరా బాబు చేయండి అని చెప్పేసి అన్న చెప్తుండే. Thank you అన్న, thank you very much really. And Charan అన్న, మీరు మీ పాటలతోటే కాదు మాటలతోటి కూడా చాలా మోటివేట్ చేస్తారు. And Sridhar Sridhar sir, thank you sir. నిజంగా ఇక నేను ఎక్కువ మాటలు చెప్పలేను. జీ టీమ్ స్పెషల్గా మమ్మల్ని బిలీవ్ చేసినందుకు thank you. And entire cast, నా స్ట్రెంగ్త్, నా యాక్టర్స్, నా క్రూ, వాళ్ళు లేకుండా నిజంగా నేనేం చేయలేను. ఎందుకంటే మనం జనరల్గా కమాండ్ చేయగలుగుతాం, ఇది ఇక్కడ ఉంది చేయండి రా బాబు అని చెప్పగలుగుతాం, కానీ దాన్ని అర్థం చేసుకొని వాళ్ళు ప్రాపర్గా తీసుకొచ్చి అక్కడ పెట్టడం అనేది అది బిగ్ థింగ్. అందరికీ చాలా thank you, thank you very much. మామ thank you రా.
Thank you very much. అంటే మన గురించి మనం ఎంత చెప్పుకుంటా చెప్పుర్రి, అది ఇక వేరే అయిపోతుంది. కొన్ని ప్రేమలు మనసులో దాచుకోవాలి, అన్నీ ఓపెన్గా చెప్పలేం. మా హీరో కూడా అదే, మీ గురించి నేను ఎక్కువ చెప్పొద్దు తప్పుడు, అర్థమవుతుందా? అండ్ హీరోయిన్ వర్షిణి, నిజంగా నువ్వు చాలా బాగా చేసినావు పర్ఫార్మెన్స్ అయితే. అండ్ సదానందం సార్, మీరు చింపి పడేసిర్రు. సుజాత గారు, మల్లారెడ్డి గారు అండ్ మురళీధర్ గారు, పద్మ గారు, రుచిత, నాకు అందరి పేర్లు గుర్తుకొస్తలేదు, ఎవ్వరు ఏమనుకోవద్దు. ఇంకా అందరు కూడా చాలా బాగా చేశారు. స్క్రీన్ మీద మీ ప్రతి ఒక్క క్యారెక్టర్ పేలుతుంది, ఏ క్యారెక్టర్ కూడా వృధాగా లేదు. ఇది మాత్రం మీకు నమ్మకంగా చెప్తున్నాను. Thank you media, thank you very much. నిజంగా మీరు ప్రతిసారి డైరెక్టర్ని ముందుకు తీసుకొస్తారు. నేను ఎప్పుడు వెనకాల వెనకాల ఉంటా అనుకుంటే మీరే ముందుకు తీసుకొస్తారు. Thank you very much, thank you, thank you all. మరొకసారి నా టీంకి టీంకి అందరికీ, క్రూ వెనకాల అంటే మన రైటింగ్ టీం కానీ, డైరెక్షన్ టీం కానీ, డాన్సర్స్ కానీ, ప్రతి ఒక్కరికి ఈచ్ అండ్ ఎవ్రీ ప్రతి ఒక్క మనిషికి చాలా చాలా thank you, thank you very much. Next మంచి సినిమాలు తీద్దాం. మయసభ డార్లింగ్ హాయ్, నీకు కూడా thank you very much. ఇంకా ముందు చేసేది చాలా ఉంది, అలర్ట్గుండు.
Thank you so much Shiva garu. We all wish only the best for you guys. Yes, and ఇప్పుడు.